Hi friends, welcome to Ravi reports. Sabarimala ఆలయానికి సంబంధించిన 4.5 కిలోల బంగారం ఎలా మాయమైంది? ఆ గోల్డ్ కొట్టేసిన ఆ కేటుగాళ్ళు ఎవరు? అయ్యప్ప స్వామితోనే ఆటలా? శబరిమల గుళ్ళో ఉండాల్సిన యోగదండం, రుద్రాక్షమాల మిస్ అవ్వడం భక్తులందరినీ విస్మయానికి గురి చేస్తుంది. గత వారం రోజులుగా సస్పెన్స్ క్రియేట్ చేస్తున్న ఈ న్యూస్ ప్రపంచంలోనే హాట్ టాపిక్ గా మారిపోయింది. ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పటిదాకా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. మా ఛానల్ కి సపోర్ట్ చేయండి. శబరిమల ఆలయ నిర్వహణలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అనుసరిస్తున్న విధానాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. ఆలయం ద్వారపాలకుల విగ్రహాలకు మరియు ప్రధాన ద్వారానికి బంగారు తాపడం పనులు 2019లో బెంగళూరుకు చెందిన ఉన్నికృష్ణన్ పొట్టికి అప్పగించబడ్డాయి. ఈ విగ్రహాల పాదపీటలు, తొడుగులు మొదట 42.8 కిలోల బరువుతో చెక్ చేయబడ్డాయి. కానీ చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్ వర్క్ షాప్ లో తిరిగి తూకం వేసినప్పుడు వాటి బరువు 38.25 కిలోలుగా మారింది. 42.8 కిలోల నుంచి 38.25 కిలోల వరకు తేడా అంటే 4.5 కిలోల బంగారం ఎక్కడికి వెళ్ళిందని ఇప్పటి వరకు అనుమానాస్పదంగా ఉంది. వివాదం మరింత తీవ్రంగా మారింది. ఎందుకంటే ఉన్నికృష్ణన్ తన సొంత 394 గ్రాముల బంగారాన్ని చేర్చి మెరుగులు చేసుకున్నప్పటికీ తిరిగి వర్క్ షాప్ నుండి ఆలయానికి పంపినప్పుడు కేవలం అదే బరువుతో వేరువేరు బంగారు తొడుగులు సమర్పించారు. 39 రోజుల ప్రయాణంలో ఏం జరిగిందనే అంశం ఇంకా అనుమానాస్పదంగానే ఉంది. మీడియా, సోషల్ మీడియా ఆధారంగా ప్రైవేటు దేవాలయాలు, బెంగళూరులో కొన్ని ఆలయాలు, ప్రైవేటు పూజల్లో కూడా ఈ విగ్రహాలను తీసుకెళ్లినట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి. ఈ విషయంపై 2020లో హైకోర్టులో ప్రజాహిత వాద్యం దాఖలు చేయబడింది. 2021లో కేరళ హైకోర్టు సిట్ ను ఏర్పాటు చేసి సర్వే, తూకం, బంగారు లెక్కలపై దర్యాప్తు ఆదేశించింది. సిట్ రిపోర్ట్ ప్రకారం ద్వారపాలక విగ్రహాల తొడుగుల్లో 4.5 కిలోల తేడా స్పష్టంగా కనబడింది. 2018లో కూడా ఉన్నికృష్ణన్ ప్రధాన ద్వారం బంగారు తాపడం మెరుగుల కోసం కేరళకు తీసుకెళ్లి తిరిగి అప్పగించడానికి గుర్తించారు. ఇందుకోసం మునుపటి విరాళాలను కూడా పరిశీలించిన అవసరం ఉందని సిట్ సూచించింది. 1998లో వ్యాపారవేత్త విజయ్ మాల్యా శబరిమలకు 30 కిలోల బంగారాన్ని విరాళంగా ఇచ్చిన విషయం తెలిసిందే. ఆలయానికి అందిన మొత్తం బంగారం ఎంత, ఎంత మిగిలిందో ఇంకా స్పష్టత లేదు. ఈ వ్యవహారాలన్నింటినీ క్రమంగా హైకోర్టు దృష్టికి తీసుకెళ్లి పూర్తి లెక్కలు సృష్టించాలని సిట్ ఆదేశించింది. కేరళ హైకోర్టు ఇప్పుడు దేవస్థానం బంగారంపై కఠిన చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆదేశించింది. ద్వారపాలకుల విగ్రహాల పాదపీటలు, తొడుగులు, ప్రధాన ద్వారం తాపడాల బంగారంపై కలిగిన అనుమానాలన్నీ పూర్తిగా విచారణకు ఆదేశించడం జరుగుతుంది. మరోవైపు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుకు ఏ విధమైన తప్పులు చేయలేదని స్పష్టం చేస్తూ చట్టం ప్రకారం ఎవరు బాధ్యతలైతే వారిని శిక్షిస్తామని ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. ఈ పరిస్థితిలో రకరకాల అంశాలపై శబరిమల బంగారు వివాదం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇప్పుడు కేవలం లెక్కల ఆధారంగా మాత్రమే కాకుండా స్వతహాగా సాక్ష్యాలు, ట్రాకింగ్, సిబ్బంది, భద్రతా పద్ధతుల విశ్లేషణ ద్వారా సరైన నిజాన్ని వెలికి తీసే ప్రక్రియ జరుగుతుంది. ఈ కేసు శబరిమల ఆలయ నిర్వహణలో పారదర్శకత, దుర్వినియోగ నివారణకు కీలక పాఠం అన్నదానికి స్పష్టంగా చూపుతుంది. రోజు రోజుకు ఈ వార్త సస్పెన్స్ గా మారిపోవడం చూస్తుంటే ఈ విషయంలో చాలా మంది పెద్ద తలకాయలు బంగారం మాయం కావడంలో ఉండి ఉంటాయని అనుకుంటున్నారు. ఏది ఏమైనా అయ్యప్ప స్వామి ఊరుకుంటాడా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ దివ్య, Ravi reports.